హాయ్ అండి. యాక్చువల్లీ ఈరోజు నేనేం వ్లాగ్ చేయడానికి రాలేదు, మీతో కొన్ని విషయాలు మాట్లాడదామని మేము ముందుకు వచ్చా. ఇది చాలా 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 important topic and responsible topic. ప్రతి ఒక్క ఇండియన్ డిస్కస్ చేయాల్సిన టాపిక్, ప్రతి ఒక్క ఆడపిల్ల గురించి ఆలోచించాల్సిన టాపిక్. మన ఇంట్లో ప్రతి ఒక్క ఆడపిల్లకి మంచి జరగాలనే ఉద్దేశంతో చేస్తున్న టాపిక్. ఈ వీడియో చేస్తే మాకేంటి లాభం, ఏ ఆడపిల్ల ఎలా అయిపోతే మాకేంటి అనుకునే వాళ్ళైతే దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయొచ్చు. So please, thank you so much ఇప్పటి వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి 1947లో స్వతంత్రం వచ్చింది. కానీ 2024లో కూడా ఆడపిల్ల బయటికి వెళ్తుందంటే జాగ్రత్తమ్మా అని చెప్పి పంపే రోజులు. దీనిని ఫ్రీడమ్ అంటారా? అప్పట్లో గాంధీ గారు అన్నారు, అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా ధైర్యంగా తిరిగినప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అని. ఆడపిల్లకి పగలు 12 గంటలు తిరిగినా సేఫ్టీ లేదు, ఇక అర్ధరాత్రి 12 గంటలకు సేఫ్టీనా? కొంతమంది ఉంటారు, అసలు ఆడపిల్లకి అర్ధరాత్రి 12 గంటలు తిరగాల్సిన అవసరం ఏంటి అని. దాని అర్థం ఆడపిల్లని అర్ధరాత్రి 12 గంటలు తిరగమని కాదు. అర్ధరాత్రి 12 గంటలకు ఆడపిల్ల ధైర్యంగా సేఫ్గా ఉన్నా సరే అప్పుడే మనకి స్వతంత్రం వచ్చినట్టు అని అర్థం. సో అలా హాస్యాస్పదంగా వాదించే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయొచ్చు. ఇక 1947లో అయితే మనకి ఫ్రీడమ్ వచ్చింది బ్రిటిష్ వాళ్ళ నుంచి. కానీ 2024 వచ్చిన మన నుంచి, మన వాళ్ళ నుంచి మనకైతే స్వతంత్రం రాలేదు. ఎస్పెషల్లీ ఆడపిల్లలకి ఇంకా స్వతంత్రం రాలేదు. రేప్ చేసే వాళ్ళకి, అందరినీ చంపేసే వాళ్ళకి, ఇంకా ఎన్నో ఎన్నో దారుణాలు చేసే వాళ్ళకి స్వతంత్రం వచ్చింది. వాళ్ళకి మాత్రమే అసలైన ఫ్రీడమ్ ఉంది, ఇంకెవరికీ లేదు. ఇండిపెండెన్స్ డే అయిపోయాక ఈ అమ్మాయి ఏంటి ఇండిపెండెన్స్ డే గురించి చెప్తుంది అని చాలామంది అనుకుంటున్నారు. కానీ నేను ఇండిపెండెన్స్ డే గురించి చెప్పటం లేదు, ఇండిపెండెన్స్ గురించి చెప్తున్నా. ఇండిపెండెన్స్ వచ్చినా అది నామ మాత్రమే అని బాధపడుతూ చెప్తున్నా. ఇండిపెండెన్స్ డే గురించి మాట్లాడడానికి ఎవరికన్నా ఇండిపెండెన్స్ వచ్చింది? మీకా నాకా? మనెవరికీ కాదు. రేపులు చేసే వాళ్ళకి, యాసిడ్లు పోసే వాళ్ళకి, దోపిడీలు చేసే వాళ్ళకి, హత్యలు చేసే వాళ్ళకి, ఇంకా ఎన్నో ఎన్నో దారుణాలు చేసే వాళ్ళకి మాత్రమే ఇండిపెండెన్స్ వచ్చింది మన దేశంలో. ఏమంటారు? నిజమే కదా? ఇక విషయంలోకి వెళ్తే కొన్ని రోజుల నుంచి వింటున్నాం ఒక news, Kolkata trainee doctor rape case గురించి. ఆ న్యూస్ విన్న దగ్గర నుంచి చాలా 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 బాధగా ఉంది.
ఆ టైంలో ఆ అమ్మాయి ఎంత నరకం అనుభవించిందో తనకి మాత్రమే తెలుసు. ఒక్క మృగాడి కామవాంఛకు చాలా దారుణంగా బలైపోయింది. మన దేశంలో ఆడపిల్లగా పుట్టి పెరగడం చాలా కష్టమైపోతుంది. ప్రాణం పోసే డాక్టర్ని కూడా వదలటం లేదు. మన ప్రాణం పోసే డాక్టర్ కూడా ప్రాణంతో పాటు మానాన్ని తీశారు కొందరు మృగాళ్ళు. దీనికోసం మన దేశమంతా కార్డ్స్ పట్టుకొని, క్యాండిల్స్ పట్టుకొని we want justice, we want justice అని ర్యాలీలు చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఇలా ర్యాలీలు చేస్తే ఆ అమ్మాయికి న్యాయం జరుగుతుందా? దేశంలో ఇదివరకే ఇలాంటి కేసెస్ చాలా జరిగాయి. అప్పుడు ర్యాలీలు చేశాం. ఇప్పటి వరకు ఎవ్వరికీ న్యాయం జరగలేదు కదా. వాళ్ళ పేరు మీద చట్టాలు వస్తున్నాయి తప్ప పాపం చేసిన వాళ్ళ పాపం మాత్రం పండటం లేదు. మరి ఇలాంటి కేసెస్ ఎక్కువ అవ్వడానికి కారణాలు ఏంటి? అమ్మాయి డ్రెస్సింగ్ సెన్సా? మొబైల్సా? పేరెంట్స్ పిల్లల్ని పట్టించుకోకపోవడం వలన, పిల్లలకి ఎక్కువ ఫ్రీడమ్ ఇవ్వటం వలన, ఆల్కహాల్ అండ్ డ్రగ్స్ వలన? అసలు ఇలాంటివి తగ్గించలేమా? వీటన్నిటి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. అమ్మాయి డ్రెస్ సెన్స్ అనుకుంటే నిండు చీర కట్టుకున్న వాళ్ళని, పండు ముసలి వాళ్ళని, ఆఖరికి 9 నెలల చిన్న పాపను కూడా వదలటం లేదుగా. ఏం వాళ్ళు కూడా డ్రెస్ సెన్స్ లేదంటారా? మార్చాల్సింది అమ్మాయిల డ్రెస్ సెన్స్ కాదు, కొంతమంది కామన్ సెన్స్. మానవత్వం లేకుండా ఉంటుంది మానవలోకం. ఇంకా మొబైల్స్ వలన అంటే ఎస్, ఇలాంటివి జరగడానికి మరొక రీజన్ మొబైల్స్ కూడా, and of course mainly internet. Mobile చేతిలో ఉంటే ప్రపంచం అరచేతిలో ఉన్నట్టే. మొబైల్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయి, కాదు అనను. కానీ మొబైల్ని మంచిగా యూజ్ చేసే వాళ్ళకన్నా చెడుగా యూజ్ చేసే వాళ్ళే ఎక్కువ. ఎందుకంటే అప్పుడెప్పుడో పరాయి దేశంలో ఉండేవి రిస్ట్రిక్టెడ్ వెబ్సైట్స్ అండ్ వీడియోస్, కానీ ఇప్పుడు ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో కూడా అవైలబుల్ ఉంటున్నాయి అలాంటి రిస్ట్రిక్టెడ్ సైట్స్ అండ్ వీడియోస్. ఇలాంటివి గవర్నమెంట్ ఎప్పుడైతే బ్యాన్ చేస్తుందో అప్పుడే ఇలాంటి దారుణాలు కూడా తగ్గుతాయి. మనం మొబైల్ ఓపెన్ చేస్తే చాలు, ఏ సైట్లోనో ఏ సోషల్ ప్లాట్ఫామ్లోనో రండి బాబు రండి, చూడండి బాబు చూడండి, చెడిపోండి అన్నట్టు ఇవే ప్రత్యక్షమవుతున్నాయి. సో అలాంటి వెబ్సైట్స్ మన ఇండియా ఎప్పుడైతే బ్యాన్ చేస్తుందో ఇలాంటి దారుణాలు తగ్గడానికి చాలా ఆస్కారం ఉంది. ఇంకా పేరెంట్స్ పిల్లల్ని పట్టించుకోకపోవడం వలన అంటే పేరెంట్స్ని పూర్తిగా తప్పు పట్టలేం. ఏ పేరెంట్స్ అయినా తమ పిల్లల్ని గొప్పగా పెంచాలనే చూస్తారు. కాకపోతే వాళ్ళ పిల్లల కోసం ఏదో డబ్బు సంపాదించాలనే ఆలోచనలో బిజీ అయిపోయి పిల్లలతో టైం స్పెండ్ చేయలేకపోతున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసుకోలేకపోతున్నారు. సో ఇవన్నీ పక్కన పెట్టి పేరెంట్స్ పిల్లలతో టైం స్పెండ్ చేయగలిగితే చాలా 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 బాగుంటుంది. అండ్ అమ్మాయిలు బయటకు వెళ్తే జాగ్రత్తలు చెప్పడం కాదు, అబ్బాయిలకు కూడా జాగ్రత్తలు చెప్పాలి. అమ్మాయికి ప్రొటెక్షన్గా ఉండాలి. సో అమ్మాయికి ఎప్పుడు ఇబ్బంది లేకుండా చూసుకోవాలి, అంతేగాని నువ్వే ఇబ్బంది పెట్టకూడదు అనేలాగా చెప్తూ వాళ్ళపై గౌరవం పెరిగేలా చేస్తూ ఉండాలి. అమ్మ కూడా ఒకప్పుడు అమ్మాయే కదా, అది కూడా వాళ్ళకి గుర్తు చేస్తూ ఉండండి. ఒక అమ్మాయిని చూశారు అంటే వాళ్ళకి వాళ్ళ అమ్మ గుర్తు రావాలి, అప్పుడు ఎలాంటి తప్పులు జరగవు. ఇంకా పిల్లలకి ఎక్కువ ఫ్రీడమ్ ఇవ్వటం వలన, అంటే పిల్లలకి ఎక్కువ ఫ్రీడమ్ ఇచ్చినా తప్పే అవుతుంది, రిస్ట్రిక్షన్స్ పెట్టినా తప్పే అవుతుంది. ఫ్రీడమ్ ఇచ్చినా రిస్ట్రిక్షన్స్ పెట్టినా కొంత లిమిట్ వరకే ఉండాలి. అది పిల్లలు ఎప్పుడూ మన అబ్జర్వేషన్లో ఉండాలి. సో స్టూడెంట్స్కి ఫ్రీడమ్ తగ్గించండి. ఆల్కహాల్ అండ్ డ్రగ్స్ వలన, ఎస్, ఇప్పటి వరకు మాట్లాడుకున్నదంతా ఒక 20% రీజన్ అయితే ఈ ఆల్కహాల్ అండ్ డ్రగ్స్ 80% రీజన్ ఇదే అవుతుంది. డ్రగ్స్ అండ్ ఆల్కహాల్ వలనే ఎక్కువ దారుణాలు జరుగుతున్నాయి. వాళ్ళు మందు తాగటం వలన ఏం చేస్తున్నారో ఏం మాట్లాడుతున్నారో అన్న విచక్షణ జ్ఞానం ఉండదు. తల్లి లేదు, పిల్ల లేదు, చిన్న లేదు, పెద్ద లేదు, ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. చిన్నపిల్లలు కూడా ఆల్కహాల్కి ఎడిక్ట్ అయిపోతున్నారు ఈ రోజుల్లో. ఇదంతా పేరెంట్స్ పట్టించుకోకపోవడం వలన, వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వటం వలన ఏంటో కూడా అర్థం కావటం లేదు. బట్ గవర్నమెంట్ దీనిపైన ఎందుకు యాక్షన్ తీసుకోదో అర్థం కాదు. మద్యపాన నిర్మూలన అనే పథకం ఎప్పటి నుంచో ఉంది, కానీ అది పథకంగానే ఉండిపోయింది, అమల్లో మాత్రం లేదు. ఎందుకంటే అది నిర్మూలిస్తే గవర్నమెంట్కి ఇన్కమ్ రాదు కదా. దానికోసం ఆలోచించి గవర్నమెంట్ ఇది బ్యాన్ చేయట్లేదా ఏంటో నాకు తెలియట్లేదు. గవర్నమెంట్ ఎప్పుడైతే ఇలాంటివన్నీ బ్యాన్ చేస్తుందో ఈ క్రైమ్ రేట్ 0% వస్తుంది. అయినా మందు తాగే వాళ్ళకి ఒక్క క్వశ్చన్, అసలు ఆ మందులో ఏముంటుందండి? గ్లాసుల మీద గ్లాసులో తాగిస్తారు. మందు మీకు ఫ్రీగా అయితే రాదు కదా. మీకు మందు అమ్మే వాళ్ళు మీకు అమ్మి కోట్లు సంపాదిస్తున్నారు, కోటీశ్వర్లు అయిపోతున్నారు. మీరు మాత్రం అవి కొని తాగి మీ హెల్త్ పాడు చేసుకుంటున్నారు, డబ్బు పోతుంది, బికార్లు అయిపోతున్నారు. అది మీకు అర్థం కావట్లేదు, మీరు బికారు అయిపోతున్నా సరే. అంతటితో ఆగుతుందా? ఆ మందు వలన మీ విచక్షణ జ్ఞానం కోల్పోయి ఆ మందు ఎన్నో దారుణాలకి ప్రేరేపిస్తుంది, సమాజంలో మీ పరువు తీసేస్తుంది, మీ కుటుంబాన్ని వీధిపాలు చేస్తుంది. అది కూడా మీకు బాధ కలగటం లేదా? కొంతమంది ఆడపిల్లల జీవితం నాశనం చేస్తుంది. ఈ మందు తాగటం వలన వాళ్ళు ఎలా తయారవుతున్నారు అంటే, ఆ మందు కోసం ఆస్తులు అమ్మేసే వాళ్ళు ఉన్నారు. అందరినీ తెలియని వాళ్ళు కూడా అప్పటికి తాగిస్తారు. ఇంట్లో వాళ్ళని బాధ పెడతారు, ఇంట్లో వాళ్ళకి మెంటల్ టార్చర్ పెట్టేస్తారు. ఇంకా చాలా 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 దారుణాలు జరుగుతాయి కేవలం ఆ ఒక్క మందు వల్ల. ఇవి మాత్రమేనా? కొన్ని జీవితాలు పోతున్నాయి. ఈ మందు తాగడం వల్ల ఏమొస్తుందో తెలియదు కానీ నష్టాలు మాత్రం చాలా ఉన్నాయి.
మీ పరువు పోతుంది, మీ ప్రాణం కూడా పోతుంది. ఈ మందు కోసం ఇంట్లో వాళ్ళని తాకట్టు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. సో అంత దారుణానికి దిగజారుస్తుంది ఈ మందు. కానీ మందు తాగే వాళ్ళకి మాత్రం అవి ఏమీ లెక్కుండవు. ఈరోజు డాక్టర్ మౌమితాకి జరిగిన అన్యాయం రేపు మీ పక్కింటి వాళ్ళకో మీ ఇంట్లో వాళ్ళకో జరగచ్చు. ప్లీజ్ దయచేసి మందు మానేయండి. మీలాగే అలవాటు ఉన్న వాళ్ళతో కూడా మాన్పించండి. ఎలాంటి ఘోరాలు ఇంకా ఫ్యూచర్లో జరగవు. మన పురాణాలలో ఆడవాళ్ళని పూజించేవాళ్ళట, చాలా గౌరవించేవాళ్ళట. మనం పూజించే దేవతలు కూడా ఆడవాళ్ళే. భారతంలో ఒక ఆడదాని గౌరవం పోగొట్టినందుకు కురుక్షేత్రం జరిగి కొన్ని లక్షల మంది నాశనం అయ్యారు. అలాంటి మన దేశంలో ఇప్పుడు ఆడవాళ్ళని ఎందుకు ఆటబొమ్మలా చూస్తున్నారు? ఎందుకంత రెస్పెక్ట్ ఇవ్వట్లేదు? అసలు ఇలాంటివి తగ్గించలేమా అంటే 100% తగ్గించవచ్చు. ఎలా అంటారా? టీచర్స్ గర్ల్స్ పైన రెస్పెక్ట్ పెరిగేలా ఎప్పుడు టీచ్ చేస్తూ ఉండాలి. ఫ్రమ్ స్కూల్ స్టేజ్ ఆన్వర్డ్స్. అప్పటి నుంచి వాళ్ళకి నేర్పిస్తేనే కదా పెద్ద అయ్యే వరకు వాళ్ళకి అలా మైండ్లో ఉంటుంది. సో చాలా స్కూల్స్లో ఆ విధంగానే చేస్తున్నారు ఈ మధ్య. అండ్ స్కూల్ ప్రేయర్ టైంలో కూడా గర్ల్స్ పైన రెస్పెక్ట్ పెరిగే విధంగా ఎవ్రీడే ఒక టాపిక్ అంటూ డిస్కస్ చేస్తూ ఉండాలి. And girlprotection toll-freenumbers కూడా ఎప్పటికప్పుడు వాళ్ళకి అర్థమయ్యే విధంగా, ఆ నెంబర్ గుర్తుండిపోయే విధంగా వాళ్ళకి చెప్తూ ఉండాలి. అండ్ స్కూల్స్ అండ్ కాలేజెస్లో కూడా girlprotection యాప్స్ ఉన్నాయి. ఈ toll-freenumbers గురించి ఒక అవగాహన ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తుండాలి. ఎందుకంటే గవర్నమెంట్ ఇలాంటి సెక్యూరిటీ యాప్స్ చాలా డెవలప్ చేసింది. అవన్నీ చాలామందికి అవేర్నెస్ లేదు. అసలు యాప్స్ ఏంటి, ఎలా యూస్ చేయాలని కూడా చాలామందికి తెలియదు. సో స్కూల్స్ అండ్ కాలేజెస్లో వాటి గురించి అవగాహన ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉండాలి. అండ్ పేరెంట్స్ కూడా పిల్లల్ని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, స్కూల్లో వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఇంట్లో ఎలా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళు సరిగ్గా చదువుతున్నారా, స్కూల్ కాకుండా ఇంకెక్కడికైనా వెళ్తున్నారా, పార్టీస్ అంటూ తిరుగుతున్నారా, ప్రతిదీ సీసీ కెమెరా లాగా మీరే వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అండ్ మన ఇంట్లో ఆడపిల్లలకి గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి చిన్నప్పటి నుంచి వాళ్ళకి నేర్పించాలి. అండ్ కొంతమంది ఇంట్లో అయితే ఆడపిల్లని చాలా చిన్న చూపు చూస్తారు. మీరే అమ్మాయినంత చిన్న చూపుగా చూస్తే మీ అబ్బాయికి ఇంకా రెస్పెక్ట్ ఎలా పెరుగుతుంది? ఫస్ట్ మీ ఇంట్లో ఆడపిల్లకి మీరు రెస్పెక్ట్ ఇవ్వండి, తర్వాత మీ అబ్బాయి రెస్పెక్ట్ ఇస్తాడు, బయట అబ్బాయిలు కూడా రెస్పెక్ట్ ఇస్తారు. అండ్ అమ్మాయిలు కూడా డ్రెస్సింగ్ సెన్స్ నేర్పించండి. అండ్ అఫ్ కోర్స్ మోడర్న్గా ఉండొచ్చు, కానీ దానికి కూడా కొంచెం లిమిట్ ఉంటుంది. ఆ అబ్బాయిని రెచ్చగొట్టే విధంగా మాత్రం డ్రెస్సింగ్ సెన్స్ ఉండకూడదు. సో అది మీ అమ్మాయిలకి మీరు చెప్పండి.
And TV shows, reality shows కూడా కొంచెం ఇబ్బందికరమైన విధంగా షూట్ చేయకూడదు. డబుల్ మీనింగ్ డైలాగ్స్ తగ్గించాలి. లా అండ్ ఆర్డర్ చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. ఎంత స్ట్రిక్ట్గా అంటే తప్పు చేసిన వాడికి వెంటనే పనిష్ చేసే విధంగా ఆన్ the spot వాడిని పనిష్ చేయాలి. లేకపోతే ఇంకా అలాంటి వాళ్ళకి ధైర్యం పెరుగుతుంది పనిష్ చేయకుండా ఉంటే. వాడు తప్పు చేశాడు అని తెలిస్తే వెంటనే పనిష్మెంట్ ఇవ్వాలి, లేట్ చేయకూడదు. And public parks and private ప్లేసెస్లో సీసీ కెమెరాస్ పెట్టాలి. ఐడెంటిటీ కార్డ్స్ ఉంటేనే అలౌ చేయాలి, అది ఎవరినైనా. అండ్ స్టూడెంట్స్కి ఫ్రీడమ్ తగ్గించాలి. పేరెంట్స్ కూడా పిల్లలతో కొంచెం టైం స్పెండ్ చేయాలి. మీరు సంపాదించిందంతా పిల్లల కోసమే కదా. వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతే మీరు సంపాదించిందంతా ఏం చేసుకుంటారండి? సో వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే వాళ్ళు చెడు అలవాట్లకు లోనవ్వకుండా ఉంటారు. సో ప్లీజ్ వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. మనం రోడ్డు పైకి వెళ్తే చాలు, ఎక్కడ చూసినా ట్రాఫిక్ రోడ్స్లో కానీ వేరే లూప్ లైన్స్లో కానీ ఎక్కడికక్కడ షాపింగ్ బోర్డ్స్, ఏమైనా రిసార్ట్ బోర్డ్స్, ఇలాంటి చాలా చాలా బోర్డ్స్, అడ్వర్టైజ్మెంట్స్ బోర్డ్స్ ఉంటాయి. సో అవి కాదండి పెట్టాల్సింది. Girl protection toll free numbers and app గురించి అవేర్నెస్ చేస్తూ బోర్డ్స్ పెట్టాలి. అప్పుడు గర్ల్స్కి కూడా తెలుస్తుంది. వాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే ఆ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేస్తారు. If in case వాళ్ళు కాల్ చేయలేకపోయినా పక్కన ఎవరైనా చూసే వాళ్ళైనా కాల్ చేస్తారు. వెంటనే మన గవర్నమెంట్ అయితే అలర్ట్ అవుతుంది, వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తారు. సో ఈ వీడియో ద్వారా నా రిక్వెస్ట్, టోల్ ఫ్రీ నెంబర్స్ని కూడా ఎక్కడికక్కడ బోర్డ్స్ రూపంలో పెడితే మంచిది అని. అండ్ మెయిన్గా ఆల్కహాల్ అండ్ డ్రగ్స్, దీనిపైన యాక్షన్ తీసుకుంటే 0% క్రైమ్ రేట్ ఉంటుంది. ప్లీజ్ గవర్నమెంట్ దయచేసి దీని మీద యాక్షన్ తీసుకుంటుంది అని అనుకుంటున్నా. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ అంతా కరెక్ట్ అనిపిస్తే, ఇవన్నీ చేస్తే నిజంగా క్రైమ్ రేట్ 0% అవుతుంది అని మీకు అనిపిస్తే, 0% కాకపోయినా చాలా వరకు తగ్గిపోతుంది అని మీకు అనిపిస్తే ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో నేను ఏదో వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం మీకు షేర్ చేయమని చెప్పటం లేదు. ఒక అమ్మాయిగా ఏ అమ్మాయికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేశాను. మీ అందరికీ షేర్ చేయమని చెప్తున్నా. సో నా ఈ చిన్ని ప్రయత్నం మీ అందరికీ కొంత అవేర్నెస్ కలిగిస్తుంది అనుకుంటున్నా. నా ఈ వీడియో మీ ఎవరికైనా ఇబ్బంది కలిగిస్తే I'm so sorry. కాకపోతే కొంచెం అవేర్నెస్ కలిగిద్దామని నేను ఈ వీడియో చేశాను, అంతకుమించి ఏం లేదు. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో చెప్పండి. బాయ్.